అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మా యూనివర్సిటీలో బయట ఉన్నాను. ఇక్కడ వీళ్ళంతా దేనికి వెయిట్ చేస్తున్నారు తెలుసా? అక్కడ బ్లూబెర్రీ చెట్లు ఉన్నాయి. ఆ చెట్టులో బ్లూబెర్రీస్ వచ్చాయి. ఇంకొక అతను అయితే నాకంటే ముందు వచ్చి వచ్చి వాటిని తెంపుకొని తింటున్నాడు. నేను ఆ చెట్టులో కాయలు ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. ఇప్పుడు కాయలు మాగినాయి, దాంట్లో పచ్చివి కూడా ఉన్నాయి. చూడండి మీరు కూడా. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో పనిచేస్తున్నటువంటి యూనివర్సిటీ కానీ, నేను పొలంలో ఏదన్నా చేసుకుంటుంటే ఆ కూరగాయలు కానీ, అదే అదేవిధంగా సియోల్ సిటీకి వెళ్ళినప్పుడు సియోల్ సిటీలో ఉన్నటువంటి మంచి మంచి ప్లేసులు కానీ అన్నీ చూపిస్తాను. ఇంక ఇక్కడ చెట్లలో కాయలు కనబడుతున్నాయి కదా, ఇవే బ్లూబెర్రీ కాయలు. చూడండి బాగా మాగినాయి. ఇంకా కొద్దిగా నల్లగా అయితే తీసుకోవచ్చు. చూడండి బాగున్నాయి. నేను మార్కెట్లో కూడా తీసుకొస్తుంటాను, అవి అంత టేస్ట్ ఉండవు. ఇవి న్యాచురల్గా చెట్లో తెంపుకొని తింటున్న కాయలు కాబట్టి మంచి టేస్ట్ ఉన్నాయి. చూడండి సుమారుగా ఒకటి రెండు మూడు ఏడు ఒక ఐదు ఆరు ఒక ఐదు పది ఒక పదహైదు ఇరవై ఒక ముప్పై చెట్ల దాకా ఉన్నాయి. చూడండి ఎన్ని కాయలు కాసాయో, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడు తినలేదు. ఈ ఇయర్ అయితే రోజు అలా మధ్యాహ్నం కొంతసేపు వచ్చి కాయలు తింటున్నాము. ఈ చెట్లు చూడండి బాగా నల్లగా మాగినాయి కాయలు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి ఇవి. బయట ఒక వంద గ్రాములు ఉంటాయి అంతే, రెండు వందల రూపాయల పైన ఉంటాయి. నాలుగు వేలు మూడు వేల కొరియన్ దాకా ఉంటాయి. ఇక్కడ అదే కాయలు మంచి ఫ్రెష్ కాయలు ఇక్కడ మా యూనివర్సిటీలోనే చెట్లలో కాసాయి. చూడండి కింద తొక్కి పారేశారు. ఇంకా చూడండి లోపల ఎన్ని ఉన్నాయో. చెయ్యి నిండిపోయింది, తినేసిందను మళ్ళీ పెరుకుతాను. ఇంకా చూడండి, ఇంకా ఎవరో కొరియన్ కూడా వచ్చారు. మేమే అనుకుంటే వీళ్ళు కూడా వచ్చి తెంపుకొని తింటున్నారు. ఈ చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి కాయలు. ఏ నవీన్ అప్పుడే వచ్చి అన్ని తినేసినావు నువ్వు? సుమారు తినేసినావు కదా, ఎన్ని తిన్నావు చెప్పు నువ్వు? చూడు కాల అర్ధ కేజీ తిన్నాడంట. అప్పటికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి మీరు చెట్లలో. ఈ చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి, సైజు కూడా సూపర్గా ఉన్నాయి. దీంట్లో చెట్టు బాగా ఉంది. కొన్ని కొన్ని చెట్లు అయితే చిన్న కాయలు ఉన్నాయి. చూడండి నేను తీశాను. చెట్టు చూడండి ఇద్దరు ముసురుకున్నారు. కాయలు అయితే కొద్దిగా బాగా పెద్దగా ఉన్నాయి కదా, కరువులో ఉన్నారంట ఇద్దరు.
కరువులో కొన్నారు.
చూడండి కోతులు తింటూ తింటున్నారు. చూడండి ఎన్ని కాయలు కాసిందో, వంగిపోయింది కొమ్మ అయితే. ఈ పక్కంగా బాగా నల్లగా అయిపోయినాయి. వీటిని కూడా తెంపేయాలి నవీన్, వీటిని తీసేసి వీటిని పై తీసి నల్లగా ఉండేటివి.
ఈ పక్క ఉన్నాయి చూడు, అదే అదే నల్లగా ఉండే మొత్తం తీసేయాలి. చూపించేయలో సూపర్గా ఉన్నాయి కదా. నో మందులు, మందులు ఏం కొట్టలేదు, ఏమీ స్ప్రే చేయలేదు. న్యాచురల్గా చెట్లు లో పెరిగి కాయలు కాస్తున్నాయి. ఈ పక్క ఈ చెట్లు ఇంకా మొత్తం పచ్చిగానే ఉన్నాయి. మనకి ఇంకా పదిహేను రోజులు రోజు కొన్ని వచ్చి పెరుక్కొని తినొచ్చు. రోజు మధ్యాహ్నం అలా టీ టైంలో అలా వచ్చామంటే టీ తాగే వాళ్ళు టీ తాగుతారు. ఇలా ఫ్రెష్గా కాయలు తీసుకొని తినేవాళ్ళు తింటారు. చూడండి నా చేతిలో ఎన్ని ఉన్నాయో. ఇంకా కాయలన్నీ తెంపుకొని వచ్చి అలా కొంతసేపు ఇక్కడ బెంచెస్ ఉన్నాయి, ఇక్కడ కూర్చుంటాము. మొన్నటి వరకు ఇక్కడంతా మొత్తం గడ్డి ఉంది. ఒక రోజులో మొత్తం క్లీన్ చేసి పారేసినారు. చూడండి గడ్డి మొత్తం పెరికి ఇక్కడ వేసినారు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ చూడడానికి. ఇప్పుడు గడ్డి ఉంటేనే బాగుంటుంది, కానీ మళ్ళీ పెరుగుతుందని చెప్పి మొత్తం ఈ విధంగా చేసేసినారు. ఇంకా ఈ కాయలను తినేసి మళ్ళీ యూనివర్సిటీలో డిన్నర్కి వెళ్తాము. ఈరోజు డక్కు ఉందంట, స్మోక్ డక్కు. ఇంకా ఒక పది రోజులు అంతే యూనివర్సిటీ డిన్నర్, మళ్ళీ క్లోజ్ అనమాట. సెమిస్టర్ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఎండాకాలం హాలిడేస్ వచ్చేస్తాయి పిల్లలకి. మళ్ళీ యూనివర్సిటీలో మాకు ఫ్రీ డిన్నర్ అయితే పెట్టరు. రవి ఎన్ని వరకు వచ్చినా కాయలు
కావాల్సినన్ని
చూపి ఎన్ని ఉన్నాయా? ఈ మనిషి ఇన్ని పెరికాడు, మళ్ళీ అన్ని తింటాడు. ఈ మనిషి నాలుగు వందల గ్రాములు తిన్నాడు. ఇంకా నా చేతిలో ఇన్ని ఉన్నాయి. చూడండి రోజుకి ఎన్ని కాయలు వస్తున్నాయో.
మేము ఉండేది రీసెర్చ్ కాబట్టి అన్ని కొలతేసుకుని తింటాము.
ఈ బ్లూబెర్రీస్ అన్ని కూడా తినేసిందను. ఒక ముప్పై నిమిషాలు అలా మాటలు పెట్టుకున్నాము. చూడండి ఏ రవి ఇంకా ఉన్నాయా? ఏం ఎత్తి పెట్టుకున్నావు వాటిని?
Calculative mind.
ఏం తినవా ఇప్పుడు?
డిన్నర్ తర్వాత మళ్ళీ తింటా.
ఓకే, యూనివర్సిటీలో డిన్నర్ పెడతారు కదా, డిన్నర్ తినే వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫీస్లో కూర్చొని తింటాడంట. ఇంకా ఇక్కడికి వచ్చి కూర్చున్నామా, మళ్ళీ ఇక్కడి నుంచి కదలలేదు, ఊరికేదో మాటలు చెప్పుకుంటున్నాము. ఇంకా డిన్నర్ టైం కూడా అవుతుంది ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకి. ఇక్కడ డిన్నర్ అయితే ఐదున్నర నుంచి స్టార్ట్ చేస్తారు. క్యాంటీన్లో అయితే ఐదున్నరకే స్టార్ట్ అయి ఉంటుంది, కానీ మేము ఆరుకి అలా వెళ్తాము. ఇంకా మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. తర్వాత అందరూ కలిసి డిన్నర్కి వెళ్తాను. అక్కడ కూడా డిన్నర్ ఏముంటుందో చూపిస్తాను. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా వస్తున్నారు ఒక్కొక్కరే. అందరూ ఇప్పుడు డిన్నర్కి అయితే వెళ్తున్నాము. ఇలా స్ట్రైట్గా వెళ్ళి అట్లా బిల్డింగ్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళామంటే కొండ కింద ఉంటుంది మాకు డిన్నర్ ప్రొవైడ్ చేసే క్యాంటీన్. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ వస్తున్నారు. మొత్తం ఒక పది మంది దాకా వెళ్తూ ఉంటాము మొత్తం క్యాంటీన్లో కూర్చొని తినేటప్పుడు. మా వాళ్ళు క్యాంటీన్కి పోయే ముందు ఇక్కడ యూనివర్సిటీలో అక్కడ ఇలాంటి పండ్ల చెట్లు ఉన్నాయి. వీటిని మేము రెగ్యులర్గా తింటున్నాము, బ్లూబెర్రీస్ కాకుండా. ఈ కాయలు కూడా చాలా బాగుంటాయి. మొన్న వేరే ఒక ఇరాన్ అమ్మాయి కాయలు పెరుకుంటా చెప్పింది, ఈ కాయల్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, బాగా తినండి, మంచి ఫ్రూట్ అని. చూడండి మేము కూడా రెగ్యులర్గా ఒక నాలుగైదు కాయలు తినేసి మళ్ళీ క్యాంటీన్కి వెళ్తుంటాము సాయంత్రం పూట.
ఆడ అక్కడ ఒకటి ఉంది.
ముందర రెండు చెట్లు ఉన్నాయి, మొత్తం వాటిని మొత్తం క్లీన్ చేశారు. ఇక్కడ ఈ చెట్లు ఎవరు చూసినట్లు లేరు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ చూశారు వాటిని, కాబట్టి మళ్ళీ వచ్చాము. ఎన్నున్నాయి చూడండి, ఓ థర్టీ కాయలు అవుతాయి. ఇప్పుడు సాయంత్రము కరెక్ట్గా ఆరు అవుతుంది. సూర్యుడు ఇంకా ఎక్కడున్నాడు చూడండి, ఎనిమిది అవుతుంది మొత్తం సన్సెట్ అయ్యేసరికి. మా ఫ్రెండ్స్ అక్కడ ఐదు మంది పోతున్నారు, ఇక్కడ ముగ్గురు పోతున్నారు, నాతో పాటు తొమ్మిది అవుతుంది. ఇంకా సుమారుగా ఉన్నారు, ఒక్కొక్కరు టైమింగ్లో వస్తారు. బట్ ఏడు గంటలకైతే క్యాంటీన్ క్లోజ్ చేస్తారు, అంత లోపల వచ్చి తినాలా. ఇప్పుడు క్యాంటీన్లో మెనూ వచ్చిందను, స్మోక్ డక్. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను అనుకుంటాను. ఇక్కడ వారంలో ఏదో ఒక మెనూ ఉంటుంది. ఇదే మేము రెగ్యులర్గా వచ్చే క్యాంటీన్. ఇక్కడ వారం పొడవునా మెనూ ఉంటుంది. ఇది వచ్చి మధ్యాహ్నంది, ఇది వచ్చి ఈవినింగ్ది. డిన్నర్ అయితే ఎనిమిది వేల కొరియన్ వన్లో, లంచ్ అయితే ఐదు వేల ఎనిమిది వందల కొరియన్ వన్లో. ఇంక ఇక్కడ స్టార్టింగ్లోనే ప్లేట్లు ఉంటాయి, రెండు చాప్ స్టిక్స్, ఒక స్పూను. చూడండి ప్లేట్ ఏ విధంగా ఉంటుందో. ఇంకా అన్నము అయిపోయింది, మళ్ళీ తెచ్చి పెడతారు. అయినా మనం ఎక్కువ పెట్టుకోం కాబట్టి ఇది సరిపోతుంది. ఇంకా కిమ్చి అయితే కామన్గా సైడ్ డిష్ ఉంటుంది. ఇంకా పక్క ఉండేటివన్నీ కూడా మారుతూ ఉంటాయి రెగ్యులర్గా. ఈరోజు ఏదో రాడిష్ను మళ్ళీ వాటిలో ఏదో కలిపారు. తీసుకో, రోటీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ మీకు రెడ్గా కనబడుతుంది స్మోక్డ్ డక్. ఇంకా వాటిని ఏమన్నా గుడ్లు అనుకున్నారు, అవి వచ్చింది బేబీ పొటాటో అలా ఉడకబెట్టి డైరెక్ట్గా అక్కడ పెట్టేశారు. ఇంకా నా ప్లేట్ చూడండి ఒకసారి ఏమేమి ఉన్నాయో. ఇంకొక సూప్ కూడా తెచ్చుకున్నాను, లాస్ట్లో ఇస్తారు దీన్ని. దీని లోపల ఫిష్ కేక్ ఉంది, మళ్ళీ క్యారెట్ ఉంది. ఇది వచ్చిన ఉల్ల ఉల్లగడ్డలో రైస్, ఇది డక్, ఇంకా కిమ్చి, ఇంకా రాడిష్ ఉంది, ఇంకా పాస్తా ఏదో ఉన్నట్టుంది, ఇంకా చపాతీ మాదిరిగా ఉండేది ఒకటి ఉంది. ప్లేట్లు అయితే మొత్తం ఖాళీ అయిపోయినాయి. హలో, ఇంకా తిన్న తర్వాత ఇక్కడ అంతా కూడాను టిష్యూలు అక్కడ పడేయాలా. ఇంకా ఈ చాప్ స్టిక్స్ స్పూన్ అక్కడ పెట్టాలా. ఇంకేదైనా ఫుడ్ వేస్ట్ ఉంటే అక్కడ వేయాలా. ఇంకా ఈ ప్లేట్ని తీసి కరెక్ట్గా అదే పొజిషన్లో ఇక్కడ పెట్టేయాలా. ఇంకా క్యాంటీన్లో ఫుడ్ తినేసాము. ఇంకా అలా యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి ఊరికే అలా వాకింగ్కి వెళ్తున్నాను. చూడండి అందరూ ఇంకా కొద్దిగా తినేవాళ్ళు తింటున్నారు. ఇప్పుడు నేను తిన్న క్యాంటీనే కొండ మీద ఉంటుంది. ఇప్పుడు నేను మా బిల్డింగ్ అయితే ఇక్కడ ఉంటుంది. నేను డిన్నర్ రావాలంటే ఇలా వచ్చి ఆ కొండ మీద ఆటి వరకు రావాలా. ఇప్పుడు నేను అక్కడికి గ్రౌండ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాను. ఈ కొండపైన బుద్ధ టెంపుల్ ఉంటుంది.
ఇది వచ్చింది మెయిన్ రోడ్ ఇది. ఇంకా యూనివర్సిటీ డార్మెటరీస్ స్టూడెంట్స్కి ఇక్కడ ఉంటాయి. కొరియన్స్కి, ఇంటర్నేషనల్ అంటే స్టూడెంట్స్కి అంతా కూడా ఇక్కడే ఉంటాయి. ఇది కొత్తగా కట్టారు. ఇంకా అది లొట్టే వరల్డ్ టవర్ అది. ఇంకా ఇక్కడ నుండి మనం సియోల్ సిటీని కూడా చూడొచ్చు. చూడండి, ఆ బిల్డింగ్స్ కనబడతాయి. అది గంగ్నమ్ ఏరియా. అది గంగ్నమ్ స్టైల్ సాంగ్ కూడా ఆ బిల్డింగ్ దగ్గర అయితే ఒక రెండు సెకండ్లు ఉంటుంది. ఇక్కడంతా కూడాను బాగా స్లోప్ ఎక్కువ ఉంటుంది కదా, కార్లను ఆపినప్పుడు అవి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా ఇలా డబ్బాలు అయితే చాలా ప్లేసుల్లో ఉంటాయి. ఈ డబ్బాలో ఏముంటుందో చూడండి, చక్రాలు ఉంటాయి ఇవి. అవి చక్రాలు వెనక అలా పెట్టే విధంగా కారు వెనక్కి వచ్చేయకుండా. చూడండి, ఇక్కడ సైన్ బోర్డు కూడా ఉంది. ఇంకా ఇలా పైకి రావంగానే ఫుట్బాల్ గ్రౌండ్ ఉంటుంది, అలాగే రన్నింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఇంకా మనం ఇక్కడ రన్నింగ్ చేయాలని కూడా చేయొచ్చు, ఏదైనా వాకింగ్ చేయాలని కూడా చేయొచ్చు. ఇది మొత్తం అంతా కూడాను నేను చాలాసార్లు చూపించింటాను. ఒక రెండు సంవత్సరాల ముందు బాగా వర్షాలు పడినప్పుడు మొత్తం కొండంతాను కిందకి ల్యాండ్ స్లైడ్ జరిగి ఈ గ్రౌండ్ మొత్తం స్మాష్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి గ్రౌండ్ ఇది. మొన్న ఈ మధ్యనే Gangnam style song composer dancer అనేటువంటి సై కూడా ఇక్కడనే ఇదే గ్రౌండ్లోనే స్టేజ్ వేసింటే ఇక్కడే ఆ కాన్సర్ట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ నుండి చూస్తే పైన బుద్ధ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ నుండి బుద్ధుని స్టాచ్యూ కనపడలేదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. సాయంత్రం పూట క్యాంటీన్లో తిన్న తర్వాత ఇలా వచ్చామంటే కొద్దిగా బాగా రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చాలా హైట్లో ఉంటాం కాబట్టి కొద్దిగా మంచి చల్లని గాలి కూడా తగులుతుంది. ఇంకా అదే కాకుండా మనము ఈ బుద్ధుని టెంపుల్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. అది ఎలా వెళ్ళాలంటే ఇక్కడ ఒక దారి ఉంది, ఇలా ఈ కొండ మీదకి ఎక్కి అలా తిరుక్కొని అలా పైకి వెళ్ళొచ్చు. మధ్యలో ఇక్కడ దారి ఉంది, ఇక్కడ ఇక్కడ దారి ఉంది. మళ్ళీ తిరుక్కొని అట్లా మనము టెంపుల్ దగ్గరికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. బట్ సాయంత్రం ఐదు గంటలకు దాన్ని క్లోజ్ చేస్తారు. ఐదు గంటల లోపల వెళ్ళాలా. అక్కడికి వెళ్ళామంటే సియోల్ సిటీ మొత్తం కనబడుతుంది. ఇంతకుముందు నేను మీకు రెండు మూడు బిల్డింగ్లు చూపించాను కదా, అవన్నీ కూడా క్లియర్గా కనబడతాయి పైకి వెళ్తే. ఎప్పుడైనా వీలున్నప్పుడు అక్కడ కూడా వెళ్ళి మళ్ళీ ఒకసారి సియోల్ సిటీని చూపిస్తాను. ఇంక ఇక్కడైతే ఫుట్బాల్ ఆడుతుంటారు. నేను కరెక్ట్గా బార్డర్లో కూర్చో ఉన్నాను. వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేశారు మ్యాచ్, అందుకే లేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సౌత్ కొరియా గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చూపిస్తాను. Thank you.